నరసింహులు గారిని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్న, మంచి మనసుకి నీకు తప్పకుండా భగవంతుడు అంత పూర్తి లాభం చేస్తాడన్న. ఈ నూట డెబ్బై గజాలకి నీకు ఎంత ఆర్థికపరమైనటువంటి అంశాలు ఉంటాయో అంతకంటే గొప్పగా భగవంతుడు నీకు శక్తినిచ్చి మా మిరుదొడ్డి ప్రజల ఆశీస్సులతోటి మీ వ్యాపారం బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ఇంతకుముందు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పోస్ట్ ఆఫీస్గా ఉండి ఇప్పుడు సబ్ పోస్ట్ ఆఫీస్గా ఎదిగిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పోస్టల్ సిబ్బందికి, ఈ పోస్ట్ ఆఫీస్ని ఇంత ఎత్తుకి పెంచడానికి పనిచేసినటువంటి సోదరులు రామాచారి గారికి, శ్రీనివాస్ గారికి, మిరుదొడ్డి పట్టణ పుర ప్రముఖులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం లోపల మన రాష్ట్రం కొత్తగా ఏర్పాటైనాక అనేక రకాలైనటువంటి అవసరాల్ని భారత ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాల్ని తీర్చాల్సినటువంటి బాధ్యత అప్పటి ప్రజాప్రతినిధుల మీద ఉండేది. దురదృష్టం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకాన్ని కానీ ఏ ఫలితాన్ని కానీ గతంలో ఎంపీలుగా పనిచేసినటువంటి వ్యక్తులు పట్టించుకున్నటువంటి దాఖలాలు పోవు, లేవు కూడా. ఉంటే మిరుదొడ్డి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనేది ఎప్పుడో అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంటుండే. నేను దుబ్బాక ఉప ఎన్నికలలో ఎమ్మెల్యేగా గెలిచినాడు మిరుదొడ్డి పట్టణ ప్రముఖులందరూ గుర్తే ఉంటుంది. మిరుదొడ్డిలో ఉన్న రోడ్ ఎట్లుండే అనేది ఒకసారి యాద్ చేసుకోవాలి. రఘునందన్ రావు దుబ్బాక ఎమ్మెల్యే అయ్యే కంటే ముందు మిరుదొడ్డిలో రోడ్ ఎట్లుండే, రఘునందన్ రావు తన ఎమ్మెల్యే టెన్యూర్ పూర్తి చేసుకునే మూడు సంవత్సరాల లోపు మిరుదొడ్డిలో రోడ్డు సీసీ రోడ్డు ఎంత అందంగా అయిందో మీకు అందరు గుర్తుండే ఉంటుంది. మధ్యలో డివైడర్ కానీ, రోశయ్య గారు సర్పంచ్ ఉన్నప్పుడే మిరుదొడ్డికి ఒక గ్రామ పంచాయతీ భవనం కట్టాలని అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగినారు. కానీ రాజకీయ కోణాల్ని దృష్టిలో పెట్టుకొని రోశయ్యదో పార్టీ మాదో పార్టీ అని గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా మిరుదొడ్డి కట్టకుండా ఆపారు. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వాలు ఏమున్నా ప్రజలకు కన్వీనియంట్గా ప్రభుత్వ కార్యాలయాలు ఉండాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మిరుదొడ్డిలో ఒక గ్రామ పంచాయతీ కానీ, మిరుదొడ్డి పట్టణంలో వచ్చిన సీసీ రోడ్ కానీ, డివైడర్ కానీ, అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎట్లా కక్షపూరితమైనటువంటి చర్యలు చేస్తుండే, కనీసం శిలాఫలకం వేసుకోవాలంటే కూడా కుస్తీకి వచ్చేటోళ్ళు. ఇలా ముఖాలు ఆడబెట్టుకోవాలన్నా వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పని చేయించింది నేను, కొట్లాడింది నేను, లైట్లు పెట్టి శిలాఫలకాలు కూడా పెట్టుకొని పోతా ఉన్నారు. I'm not bothered about శిలాఫలకం. శిలాఫలకం మీద నా పేరుందా లేదా అని పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు ఈ దేశంలో. మేము శిలాఫలకాల కోసమో శిలల కోసమో పనిచేస్తలేం. మేము ప్రజలకి ఏది కన్వీనియంట్ ఉంటే దాన్ని తీసుకొచ్చేందుకు ఎమ్మెల్యేగా అయినా ఎంపీగా అయినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజల అవసరాల కోసమే పనిచేస్తా వస్తున్నాం తప్ప ఇంకొకటి కాదు. ముఖ్యంగా మిరుదొడ్డి మిరుదొడ్డి భారతీయ జనతా పార్టీకి పట్టుగొమ్మని, మొదటి నుంచి ఇక్కడ మా కార్యకర్తల బలం ఎక్కువ ఉందని, మిరుదొడ్డిలో నాకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి అనేటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మిరుదొడ్డికి వేసిన సీసీ రోడ్డు, నేను ఎమ్మెల్యే అయినప్పుడు కోటి ఇరవై లక్షలతో సీసీ రోడ్డు మంజూరు ఉంటే కొట్లాడి దాన్ని నాలుగు కోట్ల దాకా పెంచి మధ్యలో డివైడర్తో సహా ఒక పెద్ద సీసీ రోడ్. మిరుదొడ్డి ప్రజలకి ఇంతకు ముందున్న డాంబర్ రోడ్ ఎట్లుంటుండే, మిరుదొడ్డిలో రోడ్డు ఎట్లుంటుండే అనేది ఒకసారి యాడ్ చేయాలి. డివైడర్లు, లైటింగ్, అంతేకాకుండా మిరుదొడ్డి నుంచి ధర్మారం దాకా నేను four line road with divider propose చేసినాను. దురదృష్టం అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇది అవసరం లేదని పక్కన పెట్టించారు. ముందు చూపు లేనటువంటి నాయకుల దుస్థితి వల్ల ఇంకా మిరుదొడ్డి కానీ దుబ్బాక కానీ వెనకబడుతూనే ఉంది. కానీ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం ఇంకొంచెం ప్రమోషన్ ఇచ్చి పార్లమెంట్కి పంపించారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకి నేను మెదక్ ఎంపీ అయినా రేపు భవిష్యత్తులో ఇంకేమైనప్పటికీ కూడా నాకు రాజకీయంగా దుబ్బాక శాసనసభ్యునిగా గుర్తింపు తీసుకొచ్చినటువంటి ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితులలో గుర్తుంచుకుంటాను. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి సమస్య పట్ల ఖచ్చితంగా స్పందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నరసింహులు గారు ఒక మాట అన్నారు, జాగ తీసుకొని మర్చిపోతారా, నిజంగా పోస్ట్ ఆఫీస్ కడతారా అని. రఘునందన్ రావు పార్లమెంట్ సభ్యునిగా గెలిచి మన జూన్ నాలుగో తారీఖుకి ఒక వన్ ఇయర్ పూర్తయింది. నరసింహులు గారు నా ఈ టెన్యూర్లోనే మిరుదొడ్డి లోపల పోస్ట్ ఆఫీస్ భవనం పూర్తి చేయించి ఆ రోజు కూడా మిమ్మల్ని పిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మాటలు చెప్పి మర్చిపోవుడు, ఓట్లప్పుడు వచ్చి రాజకీయాలు చేసుడు, పైసలు వంచేటువంటి బాపతి రాజకీయ నాయకుని కాదు నేను. నిత్యం ప్రజల్లోనే ఉంటాను, ప్రజల సమస్యల్నే ఎజెండాగా పనిచేస్తూ ఉంటాం. ఎక్కడ సమస్య ఉంటే ఏ హోదాలో ఉన్నా ఆ సమస్య పరిష్కారం కోసమే పనిచేస్తాను తప్ప టెంపరీ ప్రయోజనాల కోసం బీర్లు బిర్యానీలు పంచి పైసలు పంచి రాజకీయాలలో ఎదగాలనేటువంటి అంశంతో నేను ఇక్కడికి రాలేదు. ఖచ్చితంగా నేను ఎక్కడున్నా నా మనసు నా శరీరం ఎక్కడ నేను ఎక్కడ పనిచేస్తా ఉన్నా అనుక్షణం మా దుబ్బాక నియోజకవర్గానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి తపనతో ఉంటా కాబట్టి మిరుదొడ్డి గ్రామస్తులకు గుర్తుంటది. టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా నేను వచ్చి ఇక్కడ పొలాలకు పోయేటువంటి ఒక రోడ్డు కోసం అనేక మందికి దరఖాస్తులు ఇస్తే పెండింగ్లు ఉంటే ఏం రోడ్డు సీన్ అన్నది నాగయ్య వాగు రోడ్డుకు సంబంధించి ఏ రాజకీయ నాయకుడు కూడా చొరవ తీసుకోలేదు. ఈ ప్రాంతం నుంచి రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు ఎమ్మెల్యే చేసిరు, మంత్రులు చేసిరు, కానీ ఎవరు కనీసం రూపాయి తీసుకొచ్చి ఆడ పెట్టడానికి ఇష్టం చూపెట్టలేదు. కానీ నేను ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ గెయిల్ అనేటువంటి ఒక సంస్థను ఒప్పించి ఒక కోటి రూపాయలు వాళ్ళు మీ నియోజకవర్గంలో పనిచేసుకోరు సార్ అని ఇస్తే స్కూళ్ళ బాత్రూంలో లైట్లో ఇంకా దేనికో వాడుకోమంటే ఇవన్నీ ఏమొద్దు, చాలా కాలం నుంచి మా మిరుదొడ్డిలో ఒక సమస్య నాతో చెప్తా వచ్చినారు. నేను ఎమ్మెల్యేగా వాళ్ళకి ఆ సమస్యను పరిష్కరించలేకపోయినా ఈ రోజు ఎంపీగా గెయిల్ అనేటువంటి సంస్థ నాకు కోటి రూపాయలు ఇస్తుంది కాబట్టి దాంతో నేను మొట్టమొదట ఆ రోడే కట్టాలని చెప్పి ఆ రోడ్డుకు ఒక పెద్ద బ్రిడ్జ్ అవసరం ఉంటే దాన్ని పూర్తి చేయాలని నా దగ్గరికి ఎవరు రాలేదు. నేను ఓడిపోయినాక ఇక రగన్న దగ్గర పైసలు ఉంటాయో లేవో చేస్తాడో చేయడో అని వదిలేస్తే కూడా నేనే మళ్ళీ ఈ గ్రామానికి సంబంధించినటువంటి మిత్రుడు సంపత్ సహకారం తీసుకొని మిరుదొడ్డిలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరి సహకారం తీసుకొని ఆ రోడ్డుకు శంకుస్థాపన చేసినాం. నాకు తెలిసి పని కూడా వేగంగానే జరుగుతుంది అనుకుంటాను. సాధ్యమైనంత తొందరలోనే సాధ్యమైనంత తొందరలోనే కోటి రూపాయలతోటి ఆ బ్రిడ్జి రోడ్డు పని కూడా పూర్తి చేస్తాను. ఈ రోజు వచ్చిన సందర్భం పోస్ట్ ఆఫీస్ మిత్రులందరూ కూడా ఇందాక పోస్టల్ సూపరింటెండెంట్ శ్రీహరి గారు చెప్పినట్టు మనం అందరం మోటార్ సైకిల్ వాడతాం, స్పీడ్గా తిరుగుతూ ఉంటాం, రకరకాల పద్ధతుల్లో ఉంటాం. స్పీడ్ కంటే ఎక్కువ ఈ పక్కన సెల్ ఫోన్ ఒకటి వచ్చి ఎక్కువ ఇబ్బంది పెడతా ఉంటాం, ఎప్పటికీ ఇట్లా చెవులు ఇట్లా పెట్టుకొని పోతూ ఉంటాం. కాబట్టి అనుకోకుండా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మోటార్ సైకిల్ కొనుక్కున్న ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా ఇన్సూరెన్స్కి సాధ్యమైనంత తక్కువ డబ్బులతోటి ఎక్కువ ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి ప్రభుత్వ రంగ ఏజెన్సీ ఏదైనా ఉందంటే అది పోస్ట్ ఆఫీస్ మాత్రమే. ఇంతకుముందేమో పోస్ట్ ఆఫీస్ అంటే ఉత్తరాలు ఇచ్చేందుకు మాత్రమే ఉంటుండే. ఇప్పుడు అందరికీ పోస్ట్ ఆఫీస్ అవసరం లేకుండా పోయింది. ఎందుకంటే ఎవరి చేతులు చూసినా సెల్ ఫోన్లు, ఈమెయిల్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు అన్ని మన చేతుల్లో ఉన్నాయి. ఇంకా పోస్ట్ ఆఫీస్ అవసరం ఉందా అని నాకు డౌట్ ఉండే. కానీ నేను ఎంపీ గెలిచినప్పుడు మొట్టమొదటిసారిగా తెల్లాపూర్ అని ఒక మున్సిపాలిటీకి పోతే, హైటెక్ సిటీ ఆనుకొని ఉంటుంది తెల్లాపూర్, హైటెక్ హైటెక్ ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం తెల్లాపూర్ మున్సిపాలిటీకి పోతే అక్కడ ఉండే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరు అడిగారు, సార్ మాకు ఒక పోస్ట్ ఆఫీస్ కావాలని అడిగారు. నేనంటే మీరు అంతా సాఫ్ట్వేర్లు కదా, అంతా ల్యాప్టాప్లు, మెయిల్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లే ఉంటాయి కదా, మీకెందుకు పోస్ట్ ఆఫీస్ అంటే వాళ్ళు చెప్పారు, ఓ ఆధార్ కార్డు కావాలన్నా, ఓ పాస్పోర్ట్ కావాలన్నా, ఓ జనన మరణ ధృవాలకు సంబంధించి ఏమైనా ఆల్టరేషన్స్ కావాలన్నా, దేనికి సంబంధించినటువంటి పని కావాలన్నా, సార్ మేము తెల్లాపూర్ నుంచి చెన్నానగర్ దాకా పోతున్నాం పదిహేను కిలోమీటర్లు, మాకు ఒక పోస్ట్ ఆఫీస్ కావాలని అడిగారు. అప్పుడు నాకు పోస్ట్ ఆఫీస్ విలువ అర్థం చేసుకొని తెల్లాపూర్లో మున్సిపాలిటీలో ఒక పోస్ట్ ఆఫీస్ని, బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ని, అట్లా ఇక్కడ ఈ మధ్యకాలంలో తూప్రాన్ దగ్గర ఒక పోస్ట్ ఆఫీస్ని, త్వరలోనే గజ్వేల్లో సొంత భవనం, తూప్రాన్లో సొంత భవనంతో పాటు మిరుదొడ్డిలో కూడా సొంత భవనానికి నిధులు తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంత ప్రజల ప్రేమ, అభిమానం, ఆశీర్వాదం ఎల్లప్పటికీ కూడా నేను ఎక్కడున్నా నా పైన అట్లే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఫలప్రదమైతేందుకు పనిచేసినటువంటి మా పార్టీ మిత్రులు, మీడియా మిత్రులందరికీ మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.